చాలా మంది ముద్దుగుమ్మలు చిన్న వయసులోనే ఇండస్ట్రీలోకి వచ్చి సక్సెస్ అయ్యారు. అలాగే కొంతమంది ముద్దుగుమ్మలు పెద్దగా చదువుకోకపోయినా సెలబ్రిటీలుగా మారి మంచి క్రేజ్ తెచ్చుకున్నారు. అలాంటి వారిలో ఈ అమ్మడు ఒకరు. ఈ ముద్దుగుమ్మ 10th class కూడా పాస్ కాలేదు. కానీ రెమ్యూనరేషన్ మాత్రం 25 కోట్లు. అలాగే ఈ అమ్మడి ఆస్తి దాదాపు 200 కోట్ల పైనే. ఇంతకీ ఈ వయ్యారి భామ ఎవరో తెలుసా? ఎన్నో సూపర్ హిట్ సినిమాలు చేసి రాణించింది ఆ వయ్యారి. ఇంతకు ఆ ముద్దుగుమ్మ మరెవరో కాదు, వెంకటేష్, బాలకృష్ణ లాంటి లెజెండ్ యాక్టర్ సరసన నటించి మెప్పించింది. ఆమె టాలీవుడ్ భామ కాదు, బాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ గా రాణిస్తున్న అమ్మడు తెలుగులో రెండే రెండు సినిమాలు చేసింది. ఆమె మరెవరో కాదు, Katrina Kaif. ఈ భామ తెలుగులో వెంకటేష్ తో మల్లేశ్వరి సినిమా చేసింది. మల్లేశ్వరి సినిమా మంచి విజయాన్ని అందుకుంది. అలాగే బాలయ్య బాబుతో అల్లరిపిడి కూడా చేసింది. బాలీవుడ్ లో సక్సెస్ఫుల్ గా హీరోయిన్ గా దూసుకుపోతుంది ఈ అమ్మడు. బాలీవుడ్ లో ఈ చిన్నది స్టార్ హీరోయిన్ గా రాణిస్తుంది. యంగ్ హీరో Vicky Kaushal ని వివాహం చేసుకుంది Katrina Kaif. ఈ విషయాన్ని గతంలో ఆమె ఓ ఇంటర్వ్యూలో తెలిపింది. Katrina Kaif బాలీవుడ్ లో స్టార్ హీరోలు అందరి సరసన నటించింది. సోషల్ మీడియాలో Katrina Kaif చాలా యాక్టివ్ గా ఉంటుంది. రెగ్యులర్ గా ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ అభిమానులు ఆకట్టుకుంటుంది ఈ చిన్నది.
సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్.